అన్నా అడుగు.
రే, వెళ్ళి వెళ్ళగానే అసలు ఆ పిల్లని ఏమని అడిగావురా?
మీకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇప్పుడే చెప్పేయండి.
అరే నిజం చెప్పు, చివరికి ఏ డ్రమ్ములోకి వెళ్ళిపోతాను భయంతోనే అడిగావు కదరా.
ఆ? సరే, ఆ తర్వాత?
టేప్ పట్టుకొని వచ్చిందిరా.
టేపా?
ఏ, టేప్ ఎందుకు తెచ్చారండి?
మీరు నాకు పంపించిన మెజర్మెంట్స్కి నేను డైరెక్ట్గా చూసిన దానికి ఏదో తేడా కొడుతుందండి, అందుకే కొలిచేద్దామని.
కొలడమేంటి గురు?
నా కర్మ. మీరు హనీమూన్కి ఎలాంటి ప్లేసెస్ ప్రిఫర్ చేస్తారు?
డెఫినెట్లీ హిల్ స్టేషన్సే.
దేనికి?
అంటే అన్నిటికీ అనుకూలంగా ఉంటాయని.
ఈ నేసేయడానికి అనుకుంటా.
వైట్ షర్ట్ వేసుకున్నాడు, రెడ్ ఇన్ఫెల్ మీద వచ్చాడు.
ఏంటి ఎవరికో ఏదో చెప్తున్నట్టున్నారు?
మా ఫ్రెండ్స్ మిమ్మల్ని చూడాలంటున్నారు. మీరు ఎలాగో కాలనీ రోడ్ నుంచే వెళ్తారు కదా.
పక్కా స్కెచ్ ఇది, పక్కా ఈడికి చావే.
పెళ్ళయ్యాక మనం మన ఇంట్లో ఉంటే బాగుంటుందా, లేదా బయట ఎక్కడైనా ఫ్లాట్లో ఉంటే బాగుంటుందా?
ఇందులోనే బాగుంటది పిన్ని.
అయ్య బాబా, అస్థికలు చంపు, ఇది కావాలని అంటుందా లేదంటే అని.
ఇదైతే పక్కాగా గంగలో కలిపే ప్లానే గురు.
పక్కాగారా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా? పిల్ల చూస్తే చాలా బాగుంది.